ఎట్లా చూస్తారు మేడం, ఇలా కేజ్రీవాల్ అరెస్ట్ కావచ్చు, లేకపోతే వారి ఆరోగ్యం కూడా క్షీణిస్తూ ఉంది, సో ఏం చెప్తారు?
ఆయన హెల్త్ అసలు బాగాలేదండి. లైక్ అంటే యాజ్ అ డాక్టర్గా నాకు తెలుసు. లైక్ అంటే ఇప్పుడు డయాబెటిక్ ఒక పర్సన్కి ఉంటే ఏంటంటే ఒక స్ట్రెస్ రిలేటెడ్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసినా, లేకపోతే ప్రాపర్ మెడికేషన్స్ అందకు చేయకపోయినా, లేకపోతే డైట్ రిలేటెడ్ చేయకపోయినా ఆయన హెల్త్ అనేది ఆ, చాలా డిగ్రేడ్ అయిపోతుంది, డౌన్ అయిపోతుంది. అలా ఒక పర్సన్ని ప్యారలైజ్ చేసేస్తే ఇంకా గ్రో అవ్వదు. లైక్ ఇది ఇక్కడితో స్టాప్ అయిపోతుంది, ఇంకా మనల్ని క్వశ్చన్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు అన్న ఒక కాన్సెప్ట్లో చేసే ఒక ఇదన్నమాట, అంతే. అలా అనుకుంటే కనుక ఇప్పుడు మనం పే చేసే ట్యాక్సెస్ కానీ, లైక్ ఇప్పుడు మిడిల్ క్లాస్ కానీ, లేకపోతే అదంతా కూడా చాలా మందికి ఎఫెక్ట్ అవుతుంది. మరి మీరు ఓపెన్గా బడ్జెట్ చూపించండి. ఇప్పుడు ఇల్లీగల్ ఇల్లీగల్ అని చెప్పి ఇంత దాన్ని నడుపుతున్నారు అంటే ఒక పాలసీని, ఒక పాలసీ అనే వర్డ్ని స్కామ్ లాగా క్రియేట్ చేసి అది ఏమీ లేదు, ఒక పాలసీ ఇట్లా వచ్చింది, ఇలా ఒక కొన్ని క్రోర్స్ అనేవి ఇట్లా జనరలైజ్ అయినాయి అన్న ఒక పాలసీని మీరు స్కామ్ లాగా చూపించి ఆ, తెలియని వాళ్ళకు కూడా ఇది స్కామ్ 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 అని ఒక అవేర్నెస్ని, అంటే ఒక ఏమి లేదని క్రియేట్ చేసి ఇలా చేయడం అనేది చాలా రాంగ్ థింగ్ అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్ అయినా, హెల్త్ రిలేటెడ్ అయినా, ఎడ్యుకేషన్ రిలేటెడ్ అయినా, అండ్ ఇంకా మంచి మంచి పాలసీస్, అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ లా ప్రకారం మనకి ఏవైతే I mean amendments ఏవైతే ఉన్నాయో అవన్నీ డెవలప్మెంటల్ చే చేస్తున్నారు. ఆయన ఆల్రెడీ స్టార్ట్ చేశారు అండ్ it has been ఒక హాఫ్లో కూడా ఉంది, ఎడ్యుకేషన్ రిలేటెడ్ అయినా లేకపోతే హెల్త్ రిలేటెడ్ అయినా సరే. అలా ఒక చేసే థింగ్స్ని ఇది ఎక్కడ డెవలప్ అవుతుంది, ఇండియా మొత్తం ఎక్కడ స్ప్రెడ్ అవుతుంది ఒక కాన్సెప్ట్లో ఇలా చేయడం అనేది, ఆయన అలా ఆపేయడం అనేది it's a very wrong thing. అలా అనుకుంటే ఇల్లీగల్ స్కామ్స్ అనుకుంటే అలా ఇండియా మొత్తంలో చాలా మంది ఉన్నారు, మరి వాళ్ళందరినీ బయటకు తీసుకండి, వాళ్ళందరికీ మరి మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? మేము ఏం అనట్లేదు కదా. ఇప్పుడు జెన్యున్గా చేసే వాళ్ళని జెన్యున్గా చేయనివ్వాలి. అలా ఒక ఆయన హెల్త్ని ఎఫెక్ట్ చేయడం అనేది we can stop this, అంతే.
అంటే ఎట్లా చూడొచ్చు అంటే నిజంగా కేజ్రీవాల్ గారు స్కామ్ చేసిరు అనుకోవచ్చు? అంటే ఇన్ని రోజుల నుంచి ఇది ఒక చర్చ ముందుకు సాగుతూ ఉంది.
అంటే ఇప్పుడు మనం ఆ, ఏమనుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ ఇల్లీగల్ స్కామ్ చేశారు, ఓకేనా? ఒక నిజంగా చేసి ఉంటే డాక్యుమెంటేషన్ అంటే మీరు కోర్టులు ఇది ప్రొడ్యూస్ చేశారు, అది ప్రొడ్యూస్ చేశారు, ఇది ఇక్కడ ఉంది, అక్కడ ఉంది. ఇప్పుడు ఏంటి ఆధార్ కార్డుని మనం మార్చేసే స్టేజ్కి వచ్చింది ఇప్పుడు. అలాంటిది ఒక పార్టీని స్టాప్ చేసేయాలి, ఇది డెవలప్మెంటల్ అవ్వకూడదు అనుకున్నప్పుడు ఎలాంటి డాక్యుమెంట్స్ అయినా మనం ఫార్జరీ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. అలా నిజంగా ఉంది అనుకుంటే ఆల్ ఇండియా నేషనల్ మీడియాని పిలవండి, పిలిపించుకొని అందరి ముందు ఇలా డాక్యుమెంటేషన్ చూపించండి, ఇక్కడ ఇలా జరిగింది, ఇక్కడ స్కామ్ జరిగింది, లేకపోతే ఈ సిచ్యువేషన్ ఇలా జరిగింది, ఈయన ఇలా చేశారు, లేకపోతే వీళ్ళు ఇలా చేశారు. ఓపెన్గా మీరు చూపించలేనప్పుడు why why are you creating some rumours about this?
అలా రూమర్ స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు టూ మంత్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి, టూ త్రీ మంత్స్లో అది ఎంతవరకు ఇంపాక్ట్ అవుతుంది అంటే ఇప్పుడు పోవర్టీ అంటే ఎడ్యుకేషన్ తొక్కేసి హెల్త్ని తొక్కేస్తే ఇంకా ఎవరు క్వశ్చన్ చేసే వాళ్ళు ఉంటారు? ఎందుకంటే అందరూ ఇల్లిటరేట్ వాళ్ళే ఉంటారు కదా, ఇల్లిటరసీ పెరిగిపోతుంది కదా, అప్పుడు ఎవరు క్వశ్చన్ చేస్తారు? అండ్ డిక్టేటర్షిప్ని అనేది అది కొనసాగాలి, ప్రొలాంగ్ అవ్వాలి అనేది it's a very wrong thing. మీరు జెన్యున్గా ప్రజలకి హెల్ప్ చేస్తుంటే ట్యాక్సెస్ని ఎలాగ మీరు డివైడ్ చేస్తున్నారు? మీరు అవసరం లేని బడ్జెట్లకి బడ్జెట్లు ఇచ్చేసి మేము మీకు హెల్ప్ చేస్తున్నాం అంటే it's a very wrong thing. First మీరు సర్వే చేయండి, ఎవరికి ఏం అవసరం ఉంది, దీనికి ఇది ఉందా, హెల్త్కి చేయండి, ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్ కాజెస్ చేయండి. ఇంకా చాలా అంటే చాలా నెగిటివ్ థింగ్స్ ఉన్నాయి ఇండియాలో, అవన్నీ డెవలప్ చేయండి. మీరు అన్ని తీసుకెళ్ళి మీరు ఇంటర్నేషనల్ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేసి వీళ్ళకి ఇచ్చేసి ఇండస్ట్రియలిస్ట్ని పెంచుతున్నారు, కానీ ఇక్కడున్న ఇండస్ట్రియలిస్ట్ ఇండస్ట్రియలిస్ట్కి సపోర్ట్ చేసి ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ తీసుకురండి గవర్నమెంట్లోనే. ఎన్ని ఎన్ని చేయొచ్చు అలాగా? అవన్నీ కాకుండా ఏదో ఒక చిన్న కేసుని పట్టుకొని ఇలాగా చేశారు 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 అని నెగిటివ్ని నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం అనేది వెరీ రాంగ్ థింగ్. మాకు అంటే కేజ్రీవాల్ని మాకు చూపించాలి, ఆర్ఎల్స్ ఆయన హెల్త్ కండిషన్ అనేది బయటకు రిపోర్ట్స్ మాకు రావాలి, అండ్ ఆయన ఎలా ఉన్నారు అనేది తెలియాలి. ఆయన బయటకు వస్తే ఇది ఎక్కడ ఇంకా ఒక రివల్యూషన్ లాగా అవుతుంది అన్న ఒక ఒక కాన్సెప్ట్లో తొక్కేయడం అనేది it's a wrong thing అంతే.
మొదట్లో ఈడీకి ఇచ్చారు, తర్వాత సిబిఐ చేస్తా ఉంది దీనిపైన ఎంక్వైరీ అంతా కూడా. సో దీని అంతా ఎట్లా చూడొచ్చు?
అలా అనుకుంటే కనుక సుప్రీంకోర్టు ఇప్పుడు two times bail, high court అనేది సుప్రీంకోర్టు అనేది ఇప్పుడు two two to three times అనేది బెయిల్ అనేది వచ్చింది. ఆ బెయిల్ అనేది ఎక్కడికి పోయింది, ఎందుకు ఆపేస్తున్నారు అంటే లాని కూడా మీరు కంట్రోల్ అంటే ఒక ట్రూత్ ధర్మ ఉన్న ఒక పొజిషనల్ సిచ్యువేషన్ని మీరు డబ్బుతో కానీ లేకపోతే whatever it might be ఏదన్నా రాజకీయ ప్రకారంగా ఏదన్నా ఇచ్చిపుచ్చుకోవడం అయినా ఉండొచ్చు, ఒక దాని ప్రకారంగా ఒక లేని దాన్ని లాని కూడా కంట్రోల్ చేయడం అనేది వెరీ వెరీ రాంగ్ థింగ్. అదే చెప్తున్నా, ఏమన్నా ఉంటే డాక్యుమెంటేషన్ అనేది నేషనల్ మీడియా ముందు చూపించాలి. అన్ అన్ని మీడియాని పిలవండి, డాక్యుమెంటేషన్ చూపించండి, అందరూ యాక్సెప్ట్ చేస్తారు. లేని దాన్ని ఉన్నట్టు క్రియేట్ చేసి లేకపోతే ఒక పాలసీని స్కామ్ లాగా, స్కామ్ అనే వర్డ్తో మీరు రీప్లేస్ చేస్తే ఇది ఇది చాలా తప్పు అని చెప్తున్నాను అంతే.
ఎట్లా చూడొచ్చు? ఇలా ధర్నా చేస్తా ఉన్నారు ప్రత్యేకంగా, మీ డిమాండ్స్ ఏంటి, ఏం చెప్తారు కేంద్ర ప్రభుత్వం?
డిమాండ్స్ అంటే ఏం లేదు, ఒకవేళ కేసు ఏమన్నా ఉంటే ప్రాపర్గా లీగల్గా వెళ్ళాలి. ఇల్లీగల్గా సిఐడీలు పంపించి ఈడీ సిఐడీలు అది ఇది అని చెప్పి ఆయన్ని తీసుకెళ్ళి అసలు అవసరం లేదు ఆయన జైల్లో ఉండడం. అండ్ లా ప్రకారంగా కూడా ఎక్కడ లేదు ఇలా అంటే ఒక తప్పు అనేది లేకుండా సిఐడి కానీ పోలీస్ కానీ they have no authority to put someone in jail prove prove అవ్వకుండా. అలా లేకుండా ఒక బ్రిటిష్ రూలర్ అంటే ఒక ఒక బ్రిటిష్ చేసే ఒక control situation kind of thing అనేది చేయడం వెరీ రాంగ్ థింగ్. అంటే ఒక ఒక మనిషి హ్యూమానిటీగా కూడా ఆలోచించాలి. హెల్త్ బాగాలేదు, లేకపోతే ఫ్యామిలీ ఉంటుంది, లేకపోతే అక్కడ మిస్టేక్ జరగలేదు, ఏమి లేదు, ఇవన్నీ కూడా చాలా ఆలోచించాలి. మీరు హ్యూమానిటీ పరంగా కూడా ఆలోచించండి అండ్ లా పరంగా న్యాయం చేయండి అండ్ మీడియా ముందు డాక్యుమెంటేషన్ ప్రెజెంట్ చేయండి. ఒకవేళ నిజంగా ఏమైనా ఇల్లీగల్ ఉంటే every document has to be shown to the public, shown to the media and shown to the all governmental kind of things. ఇలా ఉంటే మీరు ప్రొసీడ్ అవ్వండి, లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఇది రాంగ్ అని చెప్తాం మరి అంతే.